పాలస్తీనా ఇజ్రాయిల్ మధ్య జరుగుతున్నటువంటి ఇవాల్టి వాతావరణం, హమాస్ ఇజ్రాయిల్పై దాడి చేయటం, గాజా ప్రాంతంపై ఇజ్రాయిల్ విపరీతమైన ఒత్తిడి పెంచటం, అంతర్జాతీయ సమాజం అంతా పాలస్తీనా ఇజ్రాయిల్లో ఏం జరుగుతుంది అనేది ఒకవైపు పెట్టుబడిదారీ సమాజం ఇజ్రాయిల్ వైపు నిలబడలేక నిలబడుతూ ఉండటం, పాలస్తీనా న్యాయమైన హక్కుల్ని అవునంటూనే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూనే ఇజ్రాయిల్ వైపు దొంగచాటుగా నిలబడటం, ఒక 50 ఏళ్లకు పైగా యాసర్ అరాఫత్ కాలం నుంచి, పిఎల్ఓ ఉన్న కాలం నుంచి దేశంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ తిరుగులేని రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు కాలం నుంచి యాసర్ అరాఫత్ భారతదేశానికి విదేశాంగ విధానంలో ఒక ప్రధానమైనటువంటి మిత్రుడిగా కొనసాగుతూ ఉండటం, ఇవాళ సడన్గా ఈ 10 ఏళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం భారతదేశం ఆనాదిగా అనుసరిస్తున్నటువంటి ఒక ఫారెన్ పాలసీని వ్యతిరేకంగా, ఫారెన్ పాలసీకి వ్యతిరేకంగా ఇజ్రాయిల్ వైపు నిలబడటం, కేంద్ర ప్రభుత్వం కూడా పాలసీ పరంగా చెప్పినప్పుడు పాలస్తీనా హక్కులు గౌరవిస్తాం, పాలస్తీనా న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పటం, మాటలు మాత్రమేమో పాలస్తీనాకు మాట్లాడటం, ఆచరణ వైపు ఏమో ఇంకా మాటకు చెప్పాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగానే ఇజ్రాయిల్ వైపు నిలబడుతుందా అనేటటువంటి అనుమానం కూడా, అనుమానం కాదు నిజం కూడా అది జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో పీడిఎస్ విద్యార్థులుగా, నాయకులుగా ఈ సమస్యను అర్థం చేసుకోవటం, ఈ సమస్యను మూలాల నుంచి అర్థం చేసుకోవటం అవసరం. మనకి పాలస్తీనా ఇజ్రాయిల్ సమస్య అర్థం కావాలంటే సుమారు ఒక 100 ఏళ్ల చరిత్ర అయితే అర్థం కావాలి. 1890-97 కాలంలో టర్కీ ఖలీఫాల అధికారంలో టర్కీ అటోమాన్ ఎంపైర్ యొక్క చరిత్ర తెలుసుకోకుండా ఈ ఇష్యూని తెలుసుకోలేం. 1897 నాటికి అక్కడ ఉన్నటువంటి అటోమాన్ టర్కీ యొక్క ప్రభావం, ఆ పరిపాలన మొదటి ప్రపంచ యుద్ధం వరకు కొనసాగింది. 1916 నుంచి 18 వరకు, 14లో మొదటి ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయితే 19 చివరి నాటికి అటోమాన్ సామ్రాజ్యం అంతరించిపోవటం, లేదా దాన్ని కుంగదీసి బ్రిటిష్ సామ్రాజ్యవాదం అక్కడ పాగా వేయటం, బ్రిటిష్ సామ్రాజ్యవాదం పాలస్తీనాని అన్ని దేశాల్లాగానే ఒక వలసవాద దేశంగా మార్చుకోవటం ఒక 30-40 ఏళ్ళలో చకచకా జరిగినటువంటి సంఘటనలు. ఇజ్రాయిల్ మనం చూసినప్పుడు వాస్తవానికి ఈ టాపిక్ అర్థం కావాలంటే ఒక మ్యాప్ పెట్టుకొని, వరల్డ్ మ్యాప్ పెట్టుకోనో లేకపోతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకుంటేనే మనం పాలస్తీనా వైపు, పాలస్తీనా సమస్యను అర్థం చేసుకోగలుగుతాం. ఇజ్రాయిల్ని చూసినప్పుడు మనకు ఇజ్రాయిల్కి ఒక పక్క మధ్యధరా సముద్రం మెడిటేరియన్ సీ ఉండటం, మరో పక్క లెబనాన్, జోర్డాన్, సిరియా ప్రధానంగా ఉండటం, ఇజ్రాయిల్ అసలు ఎందుకు ఇజ్రాయిల్ దేశంగా అవతరించాల్సి వచ్చింది? అసలు ఇజ్రాయిల్కి హక్కు ఉందా? నిజంగా ఇజ్రాయిల్ అనే ఒక దేశమేనా? ఏంటి వాళ్ళు నమ్మకాల మీద ఆధారపడి ఇజ్రాయిల్ నిర్మించబడింది, చరిత్ర మీద ఆధారపడి పాలస్తీనా ఉంది. నమ్మకాలు చరిత్ర అని రెండు చూడాల్సి వచ్చినప్పుడు చరిత్ర ఏమో పాలస్తీనాన్ని నమ్ముతుంది, నమ్మకాలు విశ్వాసాలేమో ఇజ్రాయిల్ని మారుతూ ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ సమస్యను రాజకీయంగా చూడాలన్నా, సాంస్కృతికంగా చూడాలన్నా, జాతి అస్తిత్వ పోరాటాలుగా చూడాలన్నా, లేదా మతపరమైన కోణాలుగా చూడాలన్నప్పుడు మాత్రం అనేక కోణాలు ఒకదానికొకటి దొంతర దొంతరలుగా వేరు వేరు పాయలుగా వేరు వేరు అర్థాలుగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా ప్రపంచ చరిత్రను పరిశీలిస్తే జెరూసలంకి ఒక ప్రధానమైనటువంటి చరిత్ర, ప్రపంచవ్యాప్త చరిత్ర ఉంది. మతపరంగా చూసినప్పుడు క్రైస్తవ మతం పుట్టక ముందు, బిఫోర్ క్రిస్టియానిటీ, జుడాయిజానికి ఒక ప్రధానమైనటువంటి స్థలంగా, పవిత్ర స్థలంగా జెరూసలం ఉంది. జీసస్ బోధనల ప్రకారం జీసస్ చివరి రోజుల్లో నడిచినటువంటి నేలగా అక్కడ ఒక ప్రధానమైన జెరూసలం, జీసస్ సిలువ వేయబడ్డ తర్వాత వచ్చిన నగరంగా వాళ్ళకి క్రైస్తవులకు కూడా అంతే స్థాయిలో జెరూసలంను ఆరాధిస్తూ ఉంటారు ప్రపంచంలో. ఇక ఇస్లాం పరంగా, ముస్లింల పరంగా అరబ్ సమాజం వాళ్ళు మదీనా మక్కాల తర్వాత ఫస్ట్ మక్కా అనుకుంటే తర్వాత మదీనా అనుకుంటే మూడవ పవిత్ర స్థలంగా జెరూసలంను వారు ఆరాధిస్తున్నారు. ఇప్పటికి కూడా అదే భావన ఇస్లాం సమాజంలో కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి జెరూసలం వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలాక్సా అనేటువంటి ఒక సమాధి, ఆలాక్సా అనేటువంటి ఒక ప్రార్థనా మందిరం, మన మక్కా మసీద్ అంతా ఉన్నటువంటి మందిరం మీద వాళ్ళు కొనసాగుతున్న పరిస్థితి. అంటే మతపరమైన విశ్వాసాల పరంగా చూసినప్పుడు జుడాయిజం అయితేంది, క్రైస్తవం అయితేంది, ఇస్లాం సమాజం అయితేంది, ఈక్వల్గా తమ తమ భావాలకు జెరూసలం ఒక ప్రధానమైనటువంటి ఇదిగా భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇది కేవలం మతపరంగా మాత్రమే జరిగిందా, మతపరమైన కోణమే ఉందా, వ్యాపార కోణమా ఉన్నదా అనేది ఇది లేటెస్ట్ వెర్షన్. దీని యొక్క ఇష్యూ అర్థం కావటం జెరూసలం, జెరూసలం యొక్క ప్రాధాన్యత, ఆ జెరూసలం ప్రాంతం దగ్గర ఇజ్రాయిల్ అవతరించడం, ఇజ్రాయిల్ ఏనాడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఇజ్రాయిల్ ఉన్నటువంటి పరిస్థితి ఇజ్రాయిల్ కాదు. అసలు ఇజ్రాయిల్కి ఆ భూభాగం లేదు. ఇజ్రాయిల్ వైపు అంటే యూదులు, జ్యూస్ అంటాం మనం, పెద్ద కమ్యూనిటీ, బిజినెస్ కమ్యూనిటీ. ఇవాళ అమెరికా అని, అమెరికా రాజకీయ పార్టీల్ని, మొత్తం అమెరికా ఎకానమీని డామినేట్ చేస్తున్నటువంటి కమ్యూనిటీ జ్యూస్ కమ్యూనిటీ, బాగా బిజినెస్ కమ్యూనిటీ. మన దగ్గర ఎట్లయితే మనం ఒక కాయస్థ, పార్సీ లేదా బిజినెస్ కమ్యూనిటీలు ఏ విధంగా అయితే అనుకుంటామో అట్లాంటి బిజినెస్ కమ్యూనిటీ. ఆ బిజినెస్ కమ్యూనిటీకి ఇక్కడ ఉన్నటువంటి గుజరాత్ వ్యాపార వర్గాలతోని ఇంటర్నేషనల్గా పెట్టుబడులు ఉన్నటువంటి మాత్ర వాస్తవం. ఇది లేటర్ అడాప్టేషన్. ఎందుకు ఇజ్రాయెల్ అక్కడ తిష్ట వేసింది? 1897 అటోమన్ సామ్రాజ్యం 1916లో ఎప్పుడైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదం పాలస్తీనాని తన దేశంగా మార్చుకుందో, అన్ని దేశాలని కలోనియల్ కంట్రీగా మార్చటం, మీకు పరిపాలన నేర్పుతాం, మీకు అస్తిత్వం నేర్పుతాం, తర్వాత మీ దేశాన్ని మీకు ఇస్తాం అనేటటువంటి ఒక ఈ ట్రెడిషన్ బ్రిటిష్ సామ్రాజ్యం వల్ల మొదటి నుంచే ఉంది. 16 తర్వాత బ్రిటిష్ వాళ్ళు తిష్టేశారు. అక్కడ బ్రిటిష్ వాళ్ళు ఇజ్రాయిల్ని ఎందుకు అనుకుంటున్నారు అంటే ఈ ఒక్క విషయం అర్థమైతే మనకి ఈ చరిత్ర అంతా అర్థమవుతుంది. బ్రిటిష్ వాళ్ళు యూదుల పక్షాన, బ్రిటిష్ అనే కాదు, యూకేనే కాదు, ఇటు అమెరికా, అటు ఆస్ట్రేలియా, చాలా దేశాలు, కెనడా, ఫ్రాన్స్, అంతర్జాతీయ సమాజమే ఇజ్రాయిల్కి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా పెట్టుబడిదారీ సమాజం అనుకూలంగా ఉంది. దీన్ని ఒక జాతి పరంగా చూసినప్పుడు మళ్ళీ మనకి ఇంకొక రకమైన అభిప్రాయం కలుగుతుంది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో యూదులు ఉచకోతకు గురైనటువంటి మాట వాస్తవం. హోలోకాస్ట్ ఎక్స్పీరియన్సెస్ కళ్ళ ముందున్నాయి. గుట్టలు గుట్టలుగా, కుప్పలు కుప్పలుగా, వందల కిలోమీటర్ల దూరంలో మనకి శవాల కుప్పలు జర్మనీ ప్రాంతంలో హిట్లర్ యొక్క అరాచకాన్ని తట్టుకోలేక యూదులు ప్రపంచవ్యాప్తంగా స్కాటర్ అయిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే యూదులు మా అస్తిత్వాన్ని దెబ్బతీసింది, మాది మా పూర్వీకులది వందల వేల సంవత్సరాలుగా మేము జెరూసలేంలోనే ఉన్నాం, ఇదే అంటే ఈ జెరూసలేం అని పిలువబడేటటువంటి ప్రాంతంగా ఉన్నాం, మేము ఇక్కడికే వచ్చి సెటిల్ అవుతాం అనేది వాళ్ళ వాదన. మొదటి నుంచి ఇంగ్లాండ్ వాళ్ళు కాస్త సాఫ్ట్ వైఖరితోనే ఉన్నారు ఇజ్రాయిల్ పట్ల, మొదటి ప్రపంచ యుద్ధం నుంచి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కూడా. ఈ మధ్యలో అనేక అంతర్జాతీయ ఒప్పందాలు, మల్టీలేటరల్ అగ్రిమెంట్స్, బైలేటరల్ అగ్రిమెంట్స్ అనేకం జరిగినాయి. అవి కొన్ని పాటించారు, కొన్ని పాటించలేదు. మొత్తం ఏదైతే బ్రిటిష్ వారు 1947 తర్వాత రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళు చావు దెబ్బ తిన్న సంగతి మనకు తెలుసు. వాళ్ళు ఏ దేశంలో వాళ్ళ ప్రభుత్వాన్ని నిలపలేని పరిస్థితి, డైరెక్ట్గా రూలింగ్ చేయలేని పరిస్థితులకు బ్రిటిష్ వారు నెట్టబడ్డారు. వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలను ఆయా దేశాల్లో నింపాలి, స్వతంత్రం అనే పేరు మీద తీసుకొచ్చి పెట్టాలనేది వాళ్ళు వీక్ అయిన పరిస్థితిగా, వీక్ అయిన ఫలితంగా వచ్చింది. అట్లా 47, 45 రెండో ప్రపంచ యుద్ధం అయిపోయే నాటికి వాళ్ళు చావు దెబ్బతిన్నారు, ఎక్కడ ఉండే పరిస్థితి లేదు బ్రిటిష్ వాళ్ళు. 48 నుంచి ఐక్యరాజ్య సమితితో డిస్కషన్ స్టార్ట్ అయింది. ఏమని స్టార్ట్ అయింది? ఇజ్రాయిల్ ఒక సపరేట్ దేశమే, ఇజ్రాయిల్ ప్రకటించుకున్నారు వారు. సరే, అటు ఇటుగా ఎవరు ముందు ఎవరు తర్వాత అనుకూస్తే ఇజ్రాయిల్ ఇది మాది అని వాళ్ళు అనుకున్నారు. అమెరికా, ఇంగ్లాండ్ కూడా బాగా సపోర్ట్ చేశాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులు అక్కడ జర్మనీ అకృత్యాలు భరించలేక రకరకాల ప్రాంతాల్లో ఉన్నటువంటి అకృత్యాలు యూదులపైన, ముఖ్యంగా హిట్లర్, ముస్సోలిని, జర్మనీ హిట్లర్, ఈ జర్మనీలో అయితే హిట్లర్, ఇటలీ అయితే ముస్సోలిని, నాజిజం ఫ్యాసిజం యొక్క బాధలు తట్టుకోలేక ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టులు తమ గ్రంథాలు తీసుకుని పోయారు. అదొక రెండవ సెకండ్ రినైజాన్స్ మూమెంట్ అనవచ్చు. వాళ్ళు అస్తిత్వం కోసం వచ్చి వాళ్ళు జెరూసలంలో నింపుకోగలిగారు. ఒక ప్రాచీన ఒక ఇది మాది అనే భావన వైపు అయితే జెరూసలం మన ఇజ్రాయిల్ ఒక దేశంగా 48 తర్వాత వాళ్ళు కన్సాలిడేట్ అయ్యారు. ఇట్లా ఇజ్రాయిల్ ఏర్పడింది. మరి ఇజ్రాయిల్గా ఉన్నటువంటి దేశం నిజంగా ఇజ్రాయిలేనా, అది నిజంగా వాళ్ళకి హక్కు ఉందా అని చూస్తే మాత్రం చరిత్ర ఇంకొక రకంగా చెప్తుంది. పాలస్తీనీయులు ఎవరైతే ఉంటున్నారో, ఇప్పుడు పాలస్తీన్స్ అనబడేటువంటి వాళ్ళు, వీళ్ళు భూమిపుత్రులు, అక్కడ ఉన్నటువంటి భూమిపుత్రులు. వీళ్ళకి ప్రధానంగా ఉన్నటువంటి వివాదం ఏంది? ఇప్పటికి కూడా జెరూసలేమే వివాదం. మనకి తెలంగాణ ఆంధ్ర ఏర్పడ్డప్పుడు హైదరాబాద్ ఎవరికి కావాలి అనేది ఎట్లయితే వచ్చిందో, ఇప్పుడు జెరూసలేం లేని పాలస్తీనా దేశం ప్రకటిస్తే పాలస్తీనా ఒప్పుకోదు. ఇజ్రాయిల్కి రాజధానిగా జెరూసలేం ఉండాలంటారు, అంతర్జాతీయ సమాజం ఒప్పుకోదు. ఇది యుఎన్ఓకు చేరింది. యుఎన్ఓ వాళ్ళు చాలా రకాల చర్చల తర్వాత, చాలా రకాల అగ్రిమెంట్స్ తర్వాత చిన్న చిన్న వార్ ఇద్దరు కూడా జరిగాయి. ఈ 67, 68లో 6 రోజులు 7 రోజుల పాటు కంటిన్యూగా ఒక 10 రోజుల పాటు వారైతే జరిగింది ఇజ్రాయిల్కు పాలస్తీనా. సరే, మొత్తం ఏదైతే ఇజ్రాయిల్కి ఆనాటి అంతర్జాతీయ ప్రపంచ మద్దతు ఎవరికైతే బలగం ఉంటుందో, ముఖ్యంగా పెట్టుబడిదారి మద్దతు ఉంటుందో వాడు నిలబడతాడు. ఆ పెట్టుబడిదారి దేశాల మద్దతు ఇజ్రాయిల్కి లభించిన ఫలితంగా ఇజ్రాయిల్ ఒక దేశంగా ఉంది. పాలస్తీనా తన మాతృదేశాల్లో కాందీశికులుగా మారిన పరిస్థితి ఉంది. పాలస్తీన్లు ఎక్కడ ఒక ప్లేస్ అంటూ లేరు. వాళ్ళు అక్కడ వెస్ట్ బ్యాంకు, ఈస్ట్ జెరూసలేం ఈ ప్రాంతాల్లో, ఈస్ట్ ప్రాంతం అంతా కూడా ఈ పాలస్తీన్లు ఎక్కువ ఉంటారు, అంటే అరబ్బులు ఎక్కువ ఉంటారు. ఇంకా తేలికైన భాషలో చెప్పాలంటే ముస్లింలు, క్రిస్టియన్లు అని అనుకోవచ్చు. యూదులు క్రిస్టియన్లు కానప్పటికీ యూదులు డామినేషన్ పెరుగుతూ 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 వచ్చింది. ఇజ్రాయిల్ శక్తివంతమైన ఉంది. అంతేకాదు, ఇజ్రాయిల్ ఏం చేసిందంటే ఎక్కడైతే పాలస్తీనా పాపులేషన్ ఎక్కువ ఉంటుందో ఆ పాలస్తీనా ఉన్న పాపులేషన్ అంటే అరబ్బులు పాపులేషన్ ఎక్కువ ఉన్న దాన్ని బ్రేక్ చేయటం కోసం అలా మీద సెటిల్మెంట్లు పెంచడం ప్రారంభించింది, బాగా జనాభా పెంచింది. అట్లా పాలస్తీనుల్ని అంటే తమ మాతృదేశంలోనే పాలస్తీనుల్ని మాతృదేశం అసలు దేశమే లేనటువంటి జాతిగా మార్చేటటువంటి కుట్ర ఇజ్రాయిల్ చేసింది. ఈ ఇజ్రాయిల్కు అమెరికా, ఇంగ్లాండ్, మిగతా పెట్టుబడిదారు దేశాల మద్దతు చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది 48 దాకా కొనసాగింది. 67, 68 తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చినాయి. ఆడ పార్టీ ఏర్పడింది పాలస్తీనాలో, పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ ఒకటి, యాసర్ అరాఫత్ వచ్చాడు. వాళ్ళు అడపా దడప ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. పాలస్తీనా ఒక ఉగ్రవాద సంస్థ, ఉగ్రవాద దేశం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉగ్రవాదులు అనే ప్రొజెక్షన్ ఇజ్రాయెల్ చేస్తూ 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 వచ్చింది. కిరాయికి వచ్చినోడు, ఇది మా తాతల ఇల్లు అని వచ్చినోడు, వీళ్ళందరినీ ఎలగొట్టి ఇదే అసలు మా ల్యాండ్ అనే కాడికి ఇజ్రాయెల్ కన్సాలిడేట్ చేసింది. ఆ ఒపీనియన్ బలపరచగలిగింది. అంతర్జాతీయ సమాజాన్ని కూడా వీళ్ళ ఉగ్రవాద చర్యలను, ముఖ్యంగా హమాస్ని పైకి చూపించి హమాస్ ఇట్లా చేస్తుందంటే హమాస్ అనేది ఒక ఉగ్రవాద సంస్థ కాబట్టి పాలస్తీనాలో ఉన్నవంతా ఉగ్రవాదులే, వాళ్ళని నలిపేయాలి అనేటువంటి ఒక యాక్సెప్టెన్స్ తెచ్చే విధంగా మీడియా కూడా అదే పాత్ర పోషించింది. మీడియా ఏనాడు కూడా ఈ సమస్యను పాలస్తీనా వైపు నుంచి అర్థం చేసుకునే ప్రయత్నం భారతీయ మీడియా చేయలే. ఎంత కాదనుకున్నా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు యాసర్ అరాఫత్ భారతదేశం యొక్క డిప్లొమాటిక్ పాలసీ పాలస్తీనాతో మంచిగుండేది. ఈ యుఎన్ఓ కూడా డబుల్ స్టాండర్డ్ గేమ్ ఆడింది. UNO is nothing but in the hands, it is puppet in the hands of America. UNO ఏమంటది? రెండు దేశాలు ఏర్పెడదాం, జెరూసలేంని ఇంటర్నేషనల్ నగరంగా పెడదాం అని అంటది. మరి జెరూసలం ఇంటర్నేషనల్ నగరంగా పెట్టినప్పుడు యుఎన్ఓ ఇమీడియట్గా ఇజ్రాయిల్ తమ రాజధానిగా జెరూసలం ప్రకటించుకున్నప్పుడు దానిపైన న్యాయపరంగా చర్య తీసుకోవాలి, కానీ ఏనాడు చర్య తీసుకోవాలి అంటే యుఎన్ఓ యొక్క పాలసీగానే ఉంది. న్యాయపరంగా పేపర్ పైన అన్ని దేశాలు పాలస్తీనా అంటాయి. తెలంగాణ బిల్లు పెట్టినప్పుడు మేము అందరు రాజకీయ పార్టీలు మేమంతా తెలంగాణ అనుకూలం అంటారు, లోపల చేసే చేస్తారు. ఇవాళ అంతర్జాతీయంగా పేపర్ పైన ఈవెన్ అమెరికా కూడా పాలస్తీనా హక్కులని కాదనలేని పరిస్థితి ఉంది. అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో చూసినప్పుడు ఇజ్రాయిల్ పైదేశంగా ఉండగలిగింది కారణం ఒకటే ఒక కారణం అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. పాలస్తీనాలో ఈ జోర్డాన్ యొక్క ప్రభావం విపరీతం. జోర్డాన్ అంటే అరబ్బులు, జోర్డాన్, సిరియా, లెబనాన్ ఈ ప్రాంతం అంతా. ఇప్పుడు తాజాగా వీళ్ళు చేసింది ఏంది, అక్కడ యాసర్ అరాఫత్ ప్రభావం తగ్గింది. యాసర్ అరాఫత్ ప్రభావం తగ్గడంతో రకరకాల సంస్థలు వచ్చినాయి. క్రిస్టియానిటీ పేరు మీద సంస్థలు కొన్ని వచ్చినాయి, కొన్ని ఇస్లాం సంస్థలు వచ్చినాయి. రెండు దేశాలు అటు ఇజ్రాయిల్ వచ్చినాయి. ఇజ్రాయిల్ ఆక్యుపైడ్గా వీళ్ళు ఇజ్రాయిల్ ఆక్యుపైడ్ పాలస్తీన్లో ఉన్న దగ్గర యాసర్ అరాఫత్ ప్రభావం తగ్గిపోయి హమాస్ ప్రభావం ఎక్కువ పెరిగింది. హమాస్ ఎలాంటిదంటే ఒక జాతీయపరమైనటువంటి అస్తిత్వం కోసం పోరాడేటువంటి సంస్థ. అది వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు చాలా తక్కువ, అత్యంత తక్కువ. ఇజ్రాయిల్ దగ్గర ఉన్న సైనిక శక్తి ఎక్కువ. ఇజ్రాయిల్కి అమెరికా మద్దతు ఉంది, అమెరికా బిజినెస్ పార్ట్నరు వాళ్ళ యొక్క. మళ్ళీ ఇక్కడ అమెరికా డబుల్ స్టాండర్డ్ ఏంటంటే అరబ్ దేశాలతోనేమో ఫ్రెండ్లీ రిలేషన్ నటిస్తుంటుంది, అదే అరబ్బులు ఎక్కువ ఉన్నటువంటి పాలస్తీనానేమో పట్టించుకోదు, పట్టించుకున్నట్టుగా నటిస్తూ ఉంటుంది అమెరికా. అమెరికా యొక్క ద్వంద్వనీతి చాలా స్పష్టంగా ఇజ్రాయిల్ పాలస్తీనా విషయంలో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది అనమాట. అంటే ఇవన్నీ మనం చూసినప్పుడు అక్కడ వెస్ట్ బ్యాంక్ ప్రాంతం కానీ గాజా ప్రాంతం కానీ, గాజా ప్రాంతంలో పాలస్తీనీలు అరబ్బులు, పాలస్తీనులు అంటే అరబ్బులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. విపరీతమైన దాడులు, వైమానిక దాడులు, వందల మంది, వేల మంది, వేల మంది చనిపోయారు, నిరాశలయ్యారు. అక్కడ చనిపోతున్న ప్రతి ఒక్కడు జై హింద్, మనం ఇక సోల్జర్లు జై హింద్ అని ఇంక్విలాబ్ అని ఎట్లా చనిపోతామో అక్కడ చనిపోయే ప్రతి ఒక్కడు నేను చనిపోతాను కానీ నా కుటుంబ సభ్యులు పోరాడుతూనే ఉంటారు. ఇది వాళ్ళ ప్రమాణం. హమాస్ చూడటానికి ఒక ఉగ్రవాద సంస్థ వాళ్ళ యొక్క దుందుడుకు చర్యలాగా అనిపించవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి స్పిరిట్ ప్రజలకి డెమోక్రటిక్ స్పేస్లో పోరాటం చేయలేనప్పుడు యాసర్ అరాఫత్ లాంటి సంస్థలు, పార్టీలు, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కూడా యాసర్ అరాఫత్ యొక్క కూటమిలో భాగంగానే ఉంది అక్కడ. ఇవన్నీ ఉన్నప్పుడు హమాస్ ఉద్భవించింది. హమాస్ని పూర్తిగా టెర్రరిస్ట్ ఆస్పెక్ట్ ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మనం కాశ్మీర్ విషయంలో ఎట్లయితే కొన్ని సంస్థలు మనం అనుకుంటామో, అందుకని హమాస్ ప్రజల మద్దతు పొంది ఉగ్రవాద చర్యలకు లేదా టెర్రరిస్ట్ యాక్టివిటీస్కు ఉండి విపరీతంగా ఇజ్రాయిల్ పైన దాడి చేస్తూ ఉంది. ఇజ్రాయిల్ ఎదుర్కోవడం అంటే మామూలు విషయం కాదు. సైనిక సంపత్తు మన దగ్గర నల్లమల్ల ఫారెస్ట్ని మన దగ్గర జల్లెడబట్టడం కోసం వచ్చిన టెక్నాలజీ ఇజ్రాయిల్ టెక్నాలజీ. ప్రపంచంలో అమెరికాలో ఏదైతే టెక్నాలజీ ఉంటుందో వందల వేల కిలోమీటర్ల దూరంలో మనుషుల యొక్క ఉనికిని పసిగట్టగలిగి దాడి చేయగలిగేది అంత టెక్నాలజీ ఇజ్రాయిల్ దగ్గర ఉంది. అంత ఇజ్రాయిల్ ఉన్న దేశాన్ని గాజా ప్రాంతం ఎంత ఉంటుంది? హైదరాబాద్లో సగం కూడా ఉండదు. అసలు మొత్తం ఇజ్రాయిలే మనకి తెలంగాణలో 2-3 జిల్లాలు కలిపితే ఎంత ఉంటుందో ఇజ్రాయిల్ అంత ఉంటుంది. ఈ పాలస్తీనా వాళ్ళు ఉండేటువంటి ప్రాంతం హైదరాబాద్లో ఒక ప్రాంతం, ఒక సగం భాగం ఉంటుంది. అక్కడ వీరోచితంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఎంత వీరోచితంగా వాళ్ళు అడిగే దాంట్లో చాలా న్యాయమైనటువంటి డిమాండ్ ఉంది. ఏమంటున్నారు? ఐక్యరాజ్య సమితి చెప్పినటువంటి నినాదాన్ని మేము అంగీకరిస్తాం. టూ నేషన్స్ థియరీ సింపుల్గా చెప్పుకోవాలంటే మా ప్రాంతాన్ని మాకు ఇవ్వండి, కానీ జెరూసలేం మాకు ప్రాంతం. ఈ జెరూసలేం ప్రాంతంలో ఎవరు రెచ్చగొట్టారు? ఇప్పుడు ఇజ్రాయిల్ చెప్తున్నది హమాస్ దాడి చేసింది కాబట్టి మేము చేసి, హమాస్ దాడి చేయలే. వాళ్ళు పవిత్ర మాసంగా పాటించే రంజాన్ రోజున జెరూసలేంలో వాళ్ళ మసీదు ఉంది కాబట్టి వేలాది మంది మసీదులో ప్రార్థన చేసుకుంటుంటే అకస్మాత్తుగా ఇజ్రాయిల్ వైమానిక దాడులు చేసింది. దానిపైన వైమానిక దాడులు చేసి వందలాది మందిని చంపింది. పిల్లల్ని, వృద్ధుల్ని, మహిళల్ని, వాళ్ళ ఉన్నటువంటి సైనికుల్ని. అక్కడ గాజా ప్రాంతంలో నిజంగా చెప్పాలంటే ఎవరు, మన ఎలక్షన్స్ కూడా జరిగాయి. 2005 ఎలక్షన్ జరిగితే గాజా ప్రాంతంలో సెల్ఫ్ అటానమస్ గవర్నమెంట్స్ ఏర్పడితే ఎక్కడ కూడా యాసర్ అరాఫత్ నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీలు పూర్తి స్థాయి అధికారం రాకపోగా హమాస్కి పెద్ద ఎత్తున మద్దతు పెరిగింది. హమాస్కి పెరుగుతున్న మద్దతును చూసి ఇజ్రాయిల్ హమాస్ అనే ఒక ఉగ్రవాద సంస్థగా చిత్రీకరించడంతో పాటు వాళ్ళ పని విధానం వేరుగా ఉండొచ్చు, కానీ వాళ్ళ భావజాలం మాత్రం తమదైనటువంటి జాతి అస్తిత్వ పోరాటం, ఇజ్రాయిల్ వ్యతిరేక పోరాటం, మమ్మల్ని మా దేశంలో మాకు మాతృదేశాన్ని లేకుండా వివిధ దేశాల్లో కాందీసికులుగా మార్చారు, రానివ్వట్లేదు. వివిధ దేశాల్లో ముక్కలు చెక్కలుగా ఉన్నారు పాలస్తీనియన్లు, అరబ్బులు. వివిధ దేశాల్లో తిండికి తినడానికి తిండి లేక వారానికి ఒకసారి హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ సప్లై చేసిన వారానికి ఒకసారి ఆకలితో చచ్చిపోతున్నారు. దాడుల కంటే చనిపోయిన దానికంటే ఆకలితో చనిపోయింది ఎక్కువ ఉంది. వాళ్ళ వాష్రూమ్ వాళ్ళు తింటున్నారు, వాళ్ళ టాయిలెట్ వాళ్ళు తాగుతున్నారు. పాలస్తీనా పరిస్థితి ఎంత దుర్మార్గం చేస్తుంది ఇజ్రాయిల్. ఎంట్రన్స్ని ఎగ్జిట్ని తన చేతిలో పెట్టుకుంది, అస్సలు బోనియట్లేదు. ఎక్కడైతే జనాలేమో పాలస్తీనీలు అరబ్బులు అధికం, ఈ entrance and exit points help ఇవ్వాల్సినవి అంతర్జాతీయ సమాజం మద్దతు రానియకుండా హమాస్ను బూచిగా చూపిస్తుంది, అక్కడ ఉన్నటువంటి అరబ్ దేశాలను బూచిగా చూపిస్తుంది, ముస్లిం తీవ్రవాదాన్ని బూచిగా చూపిస్తుంది ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ ఒక నక్కజిత్తులు మారిగా వ్యవహరిస్తూ అమెరికా కనుసన్నలు నడుపుతూ, నతానీల గవర్నమెంట్ ఉంది అక్కడ ఇజ్రాయిల్, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కీలుబొమ్మ ప్రభుత్వం, అమెరికా వాళ్ళ కీలుబొమ్మ ప్రభుత్వం. మళ్ళీ అధికారంలోకి వచ్చి మొత్తం పాలస్తీనానే మ్యాప్లో నుంచి లేనియకుండా పాలస్తీనా ప్రజల్ని నిరాశలు చేయాలి, గాజాని రక్తపాతం చేయాలి, గోడలు కట్టించి చుట్టూ గోడలు కట్టించింది గాజాకి రానియకుండా పౌరుల్ని ఇంటింటికి ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేయాలని చూస్తుంది. ఎక్కడైతే వీళ్ళ ఆక్రమిత ప్రాంతాల్లో ఉన్నది, పూర్తిగా హమాస్ స్వాధీనంలో ఉన్న ప్రాంతాల్లో వీళ్ళు పోలేని పరిస్థితి. వెస్ట్ బ్యాంకు తదితర ప్రాంతాల్లో ఎక్కడైతే కొన్ని వార్డులు పూర్తిగా ఎక్కున్నాయో, అది కూడా చిన్న చిన్న టెరిటోరియల్స్. మనకి జాగ్రఫికల్గా చూసినప్పుడు ఎక్కడ భారతదేశంలాగా విశాలంగా ఉండేటటువంటిది కాదు. గాజా చిన్న ప్లేసు, డెమోగ్రఫికల్గా డెన్సిటీ ఎక్కువ ఉన్న ప్రాంతం అది, విపరీతమైన జనాభా. ఇంత మన సుందరయ్య విజ్ఞాన కేంద్రం లాంటి ప్లేస్లో ఒక సుమారు ఒక 5-6 వేల మంది నివాసం ఉండేటువంటి చిన్న చిన్న నివాసాలు. ఏనాడు వాళ్ళు సుఖాన్ని సౌఖ్యాన్ని కోరుకోలేదు. వాళ్ళు కోరుకుంటుంది ఈ భూమి మాది, ఈ భూమిని మాకు ఇయ్యండి, పాలస్తీనా అనే దేశంగా గౌరవించండి, జెరూసలం మా ప్రాంతం, జెరూసలం మా రాజధానిగా కావాలి అంటున్నారు. ఒకవేళ జెరూసలంలో వాళ్ళు వదులుకొని ఉంటే మాత్రం తక్షణం పాలస్తీనా ఉండేది. వాళ్ళు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఆ మాటకొస్తే పాలస్తీనీయులు అసలు ఇజ్రాయిల్ అనే ఒక దేశం యొక్క ఉనికిని వాళ్ళు గుర్తించట్లేదు. నువ్వెంత ఏంది ఇది? వియత్నాం పోరాటం గుర్తుకొస్తుంది. అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని, అమెరికా లాంటి దేశాలని ఛాలెంజ్ చేస్తూ గాజా మొత్తం కలిపిన ఒక 8,000 9,000 మంది పాపులేషన్ ఉండదు, ఉంటుందో ఉండదో, అంత చిన్న ప్రాంతం ఛాలెంజ్ చేస్తుంది అమెరికా సామ్రాజ్యవాదానికి, ప్రత్యక్షంగా ఇజ్రాయిల్కు, పరోక్షంగా అమెరికా సామ్రాజ్యవాదానికి. ఇంత మిలిటరీ పవర్, ఇంత డబ్బు, ఇంత పలుకుబడి, INO, UNO, world bank అన్ని పెట్టుబడిదారీ దేశాలలోనే ఉన్నాయి ప్రధాన కార్యాలయాలు. అంటే న్యాయం ఎక్కడికైతే పోతామో, ఒకవేళ పాలస్తీనా న్యాయాన్ని వెతుక్కోవాల్సి వస్తే ఆ న్యాయం ఎవరింట్లో ఉందంటే అమెరికా ఇంట్లోనే ఉంది, పెట్టుబడి దేశాల్లో ఇంట్లో ఉంది, ఫైనాన్షియల్గా ఫండింగ్ చేసేటటువంటి వాళ్ళే. ఇంతటి ఇష్యూని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అంతర్జాతీయ మీడియా రెచ్చగొడతా ఉంది. ముఖ్యంగా అమెరికా ఫండింగ్ ఉన్నటువంటి మీడియా అంతా ప్రతి క్షణం గాజాలో జరిగిన వాయిలెన్స్ని, హమాస్ యొక్క దాడినే చెప్తున్నారు తప్ప గాజాలో ఎంత రకమైన అవమానం జరుగుతుంది, పాలస్తీనీలు తిండి లేక తిప్పలు లేక 60 ఏళ్ల ప్రత్యక్ష పోరాటం, 100 ఏళ్ల పరోక్ష పోరాటం, వాళ్ళ దేశం నుంచి వాళ్ళని ఎల్లగొట్టి మీ నమ్మకాల పేరు మీద వాళ్ళ ప్రాంతాలను లక్కుని ఇజ్రాయెల్ గాని పెట్టించి 2000 నుంచి ఇప్పటిదాకా 24 ఏళ్ళుగా విపరీతంగా పోరాటం, అంతకుముందు ఒక 60-70 ఏళ్ళు, అంటే సుమారు 100 ఏళ్ల పోరాటానికి ఇవాళ ఇజ్రాయిల్ క్రూరంగా, అత్యంత క్రూరంగా అమెరికాతో కలిసి నాటకాలు ఆడుతూ ఉంది. అమెరికా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవటం కోసం, బిజినెస్ సామ్రాజ్యాన్ని, అక్కడ నుండి యూదులు అంతర్జాతీయంగా వాళ్ళ బిజినెస్ కమ్యూనిటీ, యూదుల గురించి మాట్లాడుకోవాలనుకుంటే యూదుల ఊచకోత నిజం, యూదులపై హిట్లర్ చేసిన అమానవీయమైనటువంటి దుర్మార్గం నిజం, కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ నిజం, వేలాది లక్షలాది శవాల గుట్టలు ఉన్నది నిజం. అదే సమయంలో యూదులు ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించి పెట్టుబడిదారీ వ్యవస్థని మారుతున్న పరిస్థితుల్లో నిర్మిస్తున్నారు కూడా నిజం. గుజరాత్లో ఉన్నటువంటి సేట్లు, గుజరాత్లో ఉండే కాయస్థాలు, గుజరాత్లో ఉన్న కంపెనీలు, రిలయన్స్ కంపెనీ అయితే ఉంది, అంబానీ ఆదానికి కంపెనీలు ఉన్నాయి. ఎంత డబుల్ స్టాండర్డ్స్ అంటే వీళ్ళు అరబ్ దేశాలతో ఫ్రెండ్షిప్ అవసరం, ఆయిల్ కావాలి, అరబ్ దేశాలతో ఫ్రెండ్షిప్ అవసరం, నటించాలి. మనసేమో ఇజ్రాయిల్, పత్రమేమో పేపర్ ఏమో ఇది. పోనీ మీరు స్ట్రైట్గా మీరు పాలస్తీనా వ్యతిరేకిస్తారా? వ్యతిరేకించరు. 70 ఏళ్ళుగా ఉన్న విదేశాంగ విధానానికి తూట్లు పొడుస్తూ జనసంఘ రాజకీయాల్ని తీసుకొచ్చి ఇవాళ ఇజ్రాయిల్ వైపు నిలబడుతుంది భారతదేశం, దుర్మార్గంగా నిలబడుతుంది భారతదేశం. డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్కి, ఆ ఫారెన్ పాలసీకి, సెక్యులరిస్ట్ స్పిరిట్కి అక్కడ ట్రంప్ కానీ ఇక్కడ కానీ ఇవాళ అమెరికాలో పెద్ద ఎత్తున కొలంబియా యూనివర్సిటీలో, టెక్సాస్ యూనివర్సిటీలో, పెన్సిల్వేనియాలో దాదాపు 40 యూనివర్సిటీలు పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. మన రాష్ట్రానికి, మన దేశానికి సంబంధించిన తమిళనాడు అమ్మాయి కూడా డిబార్ చేసినటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు లా పెట్టారు యూనివర్సిటీస్లో, పోలీస్ క్యాంప్స్ పెట్టారు. అసలు అవి చూస్తుంటే రోహిత్ వేములా చచ్చిపోయినప్పుడు జరిగినవి, కన్నయ్య కుమార్ జేఎన్యూలో ఉన్నప్పుడు జరిగిన పోరాటాలే గుర్తొస్తున్నాయి. మీరు గూగుల్ చేస్తున్నారో లేదో అందులో చూస్తుంటే మనకి, మనం ఇప్పుడు పీడిఎస్యుగా, విప్లవ సంఘాలుగా, ఉద్యమ సంఘాలుగా ఎట్లయితే మనం స్లోగన్స్ ఇస్తామో, పాటలు పాడతామో, ఏ రకమైన స్పిరిట్ ఉంటుందో అదే స్పిరిట్ రాత్రి రాత్రి పిల్లల్ని హాస్టల్ నుంచి ఖాళీ చేపిస్తున్నారు, టెంట్లు బీకేస్తున్నారు, క్రిమినల్ చర్యలు, క్రిమినల్ నోటీసులు ఇస్తున్నారు. అమెరికాలో 40 యూనివర్సిటీల్లో ఇదే బాధ. అమెరికా ఒకటే కాదు, ఇవాళ ఆస్ట్రేలియాలో ఉంది, కెనడాలో ఉంది, ఫ్రాన్స్లో ఉంది, ఇంగ్లాండ్లో కూడా ఉంది. ఎక్కడైతే ఇజ్రాయిల్కి ఎన్నుగా దన్నుగా నిలబడే పెట్టుబడి దేశాల్లో ఏవైతే ఉన్నాయో అన్ని పెట్టుబడి దేశాల్లో ఇవాళ పాలస్తీనా అనుకూలమైన వాయిస్, పాలస్తీనా వైపు నిలబడాలి, న్యాయం పాలస్తీనాగా ఉంది. అక్కడున్న భూమి పుత్రులను వాళ్ళ భూమికి దూరం చేసి ఇజ్రాయిల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు అట్ the same time అక్కడ మైనారిటీలుగా ఉన్నటువంటి, మెజారిటీలుగా ఉన్నటువంటి పాలస్తీన్లను మైనారిటీగా మార్చి పాపులేషన్ పెంచుతూ ఉన్నారు. ఇవాళ మీరు జమ్మూ కాశ్మీర్ 370 అయిపోయింది, మళ్ళీ దాని గురించి మాట్లాడటం సమంజసంగా ఉండదు కాబట్టి ఇవాళ జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది కూడా అదే. టూరిస్ట్ ప్లేస్ మీద అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ని, అక్కడ ఉన్నటువంటి మొత్తాన్ని ఏం చేద్దాం అనుకుంటుంది ప్రభుత్వం. ఇదంతా కూడా ఒకదానికి ఒక ఇంటర్లింకే. వీళ్ళకి ఆ హిట్లర్ కాలంలో ఏదైతే విధానాలను అనుసరించారో అదే రకమైన విధానాలు మనకి రాజకీయంగా వస్తూ ఉన్నాయి. అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఇజ్రాయిల్ విషయంలో రాజకీయంగా, మతపరంగా, సాంస్కృతికంగా, చారిత్రకంగా పాలస్తీనా అన్యాయానికి గురైంది, అక్రమానికి గురైంది, దోపిడీకి గురైంది. వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళకు కానీయకుండా, వాళ్ళ ప్రజలను వాళ్ళకు కానీయకుండా రోజుకి సుమారుగా 300 నుంచి 400 మంది చనిపోతూ ఉన్నారు. ఆయా ప్రాంతాలు మూసుకుపోతూ ఉన్నాయి. ఒక పక్క ఇజ్రాయిల్ ఇతర దేశాలతోని చాలా చీప్ ఒప్పందాలు చేసుకుంటూ తిండి లేక, నీళ్లు లేక గాజా ప్రాంతంలో పాలస్తీన్లు ఎవరైతే ఉన్నారో, అరబ్బులు ఎవరైతే ఉన్నారో మొత్తాన్ని బ్లాక్ చేసే పరిస్థితికి ఇవాళ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని యూనివర్సిటీల్లో ఇదే రకంగా కొనసాగుతుంది. ఇట్లాంటి ఒక మంచి విషయం ఏదైతే వేణుగోపాల్ సార్ ఉన్నాడు కాబట్టి అన్న చాలా విషయాలు మీకు మాట్లాడతారు. నేను జస్ట్ నాకు తెలిసిన కొన్ని విషయాల్ని బ్రీఫ్గా ఈ ఇజ్రాయిల్, ఈ పాలస్తీనా ఇష్యూని అర్థం చేసుకోవాలంటే అటోమాన్ సామ్రాజ్యం, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, ఈవెంట్ డిక్లరేషన్, పెట్టుబడిదారీ వ్యవస్థ యొక్క ఒక నీతి, కుటిల నీతి ఎట్లా ఉంటుంది? అయ్యాల యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పుడు 95 తర్వాత యుఎస్ఎస్ఆర్ ముక్కలు చెక్కలైన తర్వాత యూనిపోలార్ వరల్డ్గా ప్రపంచం మారిన తర్వాత అమెరికా ఎంత ఏకఛత్రాధిపత్యంతో, ఎంత నిరంకుశంగా ఒక గుత్తాధిపత్యంతో అమెరికా పెట్టుబడిదారు రాజకీయాలను ముందు తీసుకొస్తూ పాలస్తీనా లాంటి జరుగుతున్న ప్రజాస్వామిక పోరాటాల్ని అణచివేసేటువంటి పెద్ద కుట్ర ఇది. కేవలం పాలస్తీనా అణచివేయటమే కాదు, ప్రపంచంలో ఎక్కడున్న అమెరికా తన పెత్తందారీ స్వభావాన్ని, ప్రపంచ పెద్దన పాత్రని వరల్డ్ పోలీసుగా ఇవాళ ప్రపంచంలో నిలబాలనుకుంటుంది. తన బిజినెస్ కోసం, కార్పొరేటీకరణ కోసం, కాషాయీకరణ ఇండియాలో, బయటంతా కార్పొరేటీకరణ కోసం భారత ప్రభుత్వం కూడా డబుల్ స్టాండర్డ్తోని ఇజ్రాయెల్ వైపు నిలబడింది. అక్కడ బైడెన్ని క్వశ్చన్ చేస్తున్నారు, అమెరికాలో క్వశ్చన్ చేస్తున్నారు. మన దగ్గర సెంట్రల్ యూనివర్సిటీస్లో, నాకు తెలిసి జేఎన్యూలో, మా ఢిల్లీ యూనివర్సిటీలో, పాండిచ్చేరిలో సెంట్రల్ యూనివర్సిటీలో ఒకటి జరిగినట్టుంది సదస్సులు. ఉస్మానియాలో పీడిఎస్సి పెట్టినట్లేదు, యూనివర్సిటీ సెంటర్లో పెట్టినట్లేదు. చర్చ చేయాల్సింది. 20 ఏళ్ళుగా జరుగుతున్న ఈ పోరాటానికి ముగింపు పలకాలంటే తక్షణం బేషరతుగా ఐక్యరాజ్య సమితిని గౌరవించమంటున్నాం, అంతర్జాతీయ చట్టాలను గౌరవించమంటున్నాం. పాలస్తీనాను జెరూసలేం రాజధానిగా పాలస్తీనాను గుర్తించాలి. ఇజ్రాయిల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయిల్ని ఇజ్రాయిల్గా గుర్తిస్తూనే ఆంక్షలు లేనటువంటి పాలస్తీనాను తీసుకురావాలి. ఆంక్షలు లేనటువంటి పాలస్తీనాను ఒక అంతర్జాతీయ సమాజం గుర్తించాలి. జెరూసలేం పాలస్తీనా వాళ్ళు ఎంత మంచి వాళ్ళంటే పీపుల్ అంతా వాళ్ళు, ఓటేసిన వాళ్ళంతా వాళ్ళు పాలస్తీనీయులు, అరబ్బులు. కానీ అక్కడ ఉన్న అధికారం అంతా వీళ్ళది. ఐక్యరాజ్య సమితి చెప్పింది, ఏమని చెప్పింది? ఇది ఇంటర్నేషనల్ సిటీ జెరూసలేం అంటే వీళ్ళు గౌరవించారు, ఇజ్రాయెల్ గౌరవించాల. ఐక్యరాజ్య సమితి చెప్పించింది అమెరికాని ఇంటర్నేషనల్ సిటీగా ఉంచమని చెప్పి అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనలో మళ్ళీ ఉల్లంఘనకి పాల్పడింది కూడా అమెరికాని. అమెరికా డబుల్ స్టాండర్డ్ నేచర్ చేసి ఈ జరుగుతున్నటువంటి హమాస్ నిర్మూలిస్తే మొత్తం నిర్మూలిస్తే జరగదు. ఏమవుతుంది? వ్యక్తులను చంపితే వాదాలు పోతే పోతే పోవనేది మనకు చాలా స్పష్టంగా తెలుసు. మనం తెలంగాణలో చూసాం, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో చూసాం. విప్లవకారులను చంపేంత మాత్రాన విప్లవం అంటే వాదం పోలేదు. ఇవాళ హమాస్ని ఉగ్రవాద సంస్థగా ముద్రేసి, ఒకవేళ నువ్వు నిజంగా అనుకుంటే వాళ్ళ దగ్గర ఉండే తపంచా తుపాకులు, చిన్న చిన్న తుపాకులు కేవలం గాజాలో, వెస్ట్ బ్యాంకులో, అక్కడిక్కడ ప్రాంతాల్లో తయారైన తుపాకులు తప్ప వాళ్ళకి నిజంగా అరబ్ దేశాల నుంచి అంత పెద్ద తుపాకులు వచ్చినట్టు కూడా వాళ్ళ పెద్ద ఏం లేదు. ఒకవేళ వచ్చినా కానీ అమెరికాతో పోల్చుకున్నప్పుడు ఖచ్చితంగా హమాస్ దగ్గర కానీ, గాజా దగ్గర కానీ, పాలస్తీనా దగ్గర కానీ ఉండే నామమాత్ర తుపాకులే కేవలం ఇజ్రాయిల్ కయ్యానికి కాలు దువ్వుతూ అంతర్జాతీయ సమాజంలో పాలస్తీనాని దోషిగా, దొంగే దొంగ అన్న సందంగా పాలస్తీనా దోషిగా నిలబెట్టి మొత్తం అంతర్జాతీయ మీడియా కూడా అదేవిధంగా క్రియేట్ చేస్తూ ఉంది. ఇట్లాంటి సెన్సిటివ్ ఇష్యూని మొన్న రష్యన్ ఉక్రెయిన్ వారిని కూడా చూసాం.
అమెరికా చాలా ఇవాల్వ్ అవుతూ ఉంది, చాలా చాకచక్యంగా త్వర త్వరగా తన యొక్క కార్యక్రమాన్ని మొత్తం ప్రపంచాన్ని తన చేతిలోకి, మనం ఎప్పుడో 90లో మరో ప్రపంచం సాధ్యమే అన్నాం, కానీ మరో ప్రపంచం సాధ్యం కాదు, ఉన్న ప్రపంచాన్ని ఒక్కొక్కటిగా ఐసోలేట్ చేస్తూ పెట్టుబడిదారు సమాజంగా మార్చే క్రమంలో అమెరికా వ్యాపార సామ్రాజ్యం నిర్మిస్తూ ఉంది. వ్యాపార వర్గాలన్నీ కూడా అమెరికా, భారతదేశం లాంటి ఇంకా కొన్ని దేశాలు, అవకాశవాద ఫారెన్ పాలసీస్ ఉన్న దేశాలు అనేకం ఉన్నాయి. మన ఫారెన్ పాలసీని అత్యంత దుర్మార్గంగా తయారు చేసి ఇతరులు నవ్వుకునే విధంగా తయారు చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం కూడా. కాంగ్రెస్ ఉన్నప్పుడు కాస్తో కోస్తో డెమోక్రటిక్ స్పేస్ ఉండే, ఇట్లా ఆ డెమోక్రటిక్ స్పేస్ కూడా లేకుండా మొత్తం పేపర్ ఒకటిస్తాం, మనం ఒకటి మాట్లాడతాం, మనసు ఒకటి మరొకటి, ఏదో కాళ్ళు కార్మిక వర్గంలో బుర్ర బ్రాహ్మణ వర్గంలో ఉంటుంది అనుకుంటాం. అట్టనే మందేమో కాళ్ళేమో తీసుకుపోయి పాలస్తీనా న్యాయం పాలస్తీనా న్యాయం అని మనోళ్ళు ఐక్యరాజ్యసమితిలో మాట్లాడతారు, ఇక్కడ పార్లమెంట్లో మైకులు ఇరగొడతారు, నువ్వు ఇచ్చే మొత్తం ఏమో వ్యాపార వర్గానికి ఇజ్రాయెల్కి అనుకూలంగా ఉంటావు. ఇలాంటి ద్వంద్వ నీతిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. పాలస్తీనా ఇజ్రాయెల్ సమస్యను అర్థం చేసుకుంటే సగం ప్రపంచాన్ని మనం అర్థం చేసుకున్నట్టే. కాబట్టి అర్థం చేసుకోవటం కోసం దీని ఒక పెద్ద టాపిక్గా ముందుకు తీసుకొచ్చి ముందు ముందు దీన్ని ఒక పూర్తి స్థాయి ఒక రోజు హాఫ్ డేనో పెట్టి చర్చించాలని, ఇప్పుడైనా ఇట్లాంటి ఒక మంచి చర్చని తీసుకొస్తున్నందుకు పీడిఎస్యు రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ.